శ్రీ మహాగణేశాయ నమః. శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపు సెప్టెంబర్ 9వ తేదీ సోమవారం రోజున ఈ రాశి ఫలితాలు రేపు ఎలా ఉన్నాయి, అలాగే ఈ మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగా కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక రాశి చక్రంలో మేషరాశి మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక ముఖ్యంగా వీరికి వైవాహిక జీవితం అనేది ఎంతో ఆహ్లాదకరంగా మారబోతూ ఉంది. వీరి యొక్క దాంపత్య జీవితంలో ఉండేటటువంటి సమస్యలు, ఒడిదుడుకులు వాటన్నిటి నుండి కూడా వీరు బయటపడబోతూ ఉన్నారు. వీరి జీవితం అనేది సుఖమయంగా మారబోతోంది. మీ జీవిత భాగస్వామి సహకారం మీకు పొందుతారు. ఇక అలాగే ఈ రాశి కపుల్స్ మీరు విహారయాత్రకు వెళ్ళడానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఉద్యోగంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి. మీ యొక్క ఉద్యోగంలో ఉండేటటువంటి ఇబ్బందుల నుండి బయటపడటానికి మీ యొక్క సీనియర్ ఎంప్లాయీస్ సపోర్ట్ అనేది మీకు కలగబోతూ ఉంది. ఇక ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. ఇక ఎవరైతే జాబ్ నుండి ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటున్నారో వారి యొక్క ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున ఈ రాశి వ్యాపారులకు కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీ వ్యాపారంలో ఉండే ఒడిదుడుకుల నుండి బయటపడతారు. చిక్కులన్నీ తొలగిపోబోతూ ఉన్నాయి. పెట్టిన పెట్టుబడులకు చక్కటి లాభం అనేది కనిపిస్తోంది. ఇక అలాగే ఈ రాశికి సంబంధించిన స్త్రీలకు కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఇంట్లో ఉండేటటువంటి ఒత్తిడి తొలగిపోతుంది. పనులలో మీకు సపోర్ట్ అనేది పొందుతారు. అలాగే మీకు ఉండే అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఇక పుట్టింటి నుండి ఆకస్మిక ధనలాభం కూడా కనిపిస్తూ ఉంది ఈ రాశి వ్యక్తులకు. ఏది ఏమైనా రేపటి రోజున ఈ రాశి స్త్రీలకు కూడా అనుకూలంగా ఉండబోతోంది. ఇక విద్యార్థుల గురించి చూసినట్లయితే విద్యార్థులకు తమ యొక్క విద్యా జీవితం అనేది అనుకూలంగా ఉండబోతోంది. వీరికి ఇంట్రెస్ట్ బాగా పెరగబోతోంది చదువులలో. అదేవిధంగా ఏకాగ్రతతో చదువుకొని వీరు ఉన్నత శిఖరాలను చేరుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుండి కూడా బయటపడతారు. దైవ ప్రార్థన చేసుకుంటారు. ఆధ్యాత్మిక చింతన అనేది బాగా పెరగబోతూ ఉంది. దైవ కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. ఇక ఈ రాశి వాళ్లకు ప్రయాణాలు కూడా చేసేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ప్రయాణాలలో లాభదాయకమైన పని ఒకటి జరగబోతోంది. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. మీ జీవితం మీద ప్రభావితం పడుతుంది. ఏది ఏమైనా రేపటి రోజున మేషరాశి వాళ్లకు సుఖమయమైనటువంటి జీవితం అనేది పొందేటటువంటి అవకాశాలే ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం శివ పంచాక్షరి స్తోత్రాన్ని 21 సార్లు పఠించండి. వీలైతే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసుకోవడం ద్వారా ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.